కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
హాయ్, నేను మీ శ్రీకాంత్. Welcome to Aadhan. ప్రస్తుతం నేను Madhapur Rameshwaram Cafeలో ఉన్నాను. ఇక్కడ రీసెంట్ టైమ్స్లో అయితే ఈ వెజిటేరియన్ థాలీ చాలా ట్రెండింగ్లో ఉంది. అసలు ఆ వెజిటేరియన్ థాలీలో ఎలాంటి ఐటమ్స్ ఉన్నాయి, అట్లాగే ఆ ఐటమ్స్ టేస్ట్ ఎలా ఉంది చూసొద్దాం రండి. యాక్చువల్లీ ఇంతకు ముందు అయితే మనం ఇక్కడ టిఫిన్స్ని అయితే ఎక్స్ప్లోర్ చేసాం. ఈరోజు అసలు ఆ మీల్ ఎలా ఉంది, ఆ మీల్ చాలా మంచి టేస్టీగా ఉందంట, చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయంట, అవన్నీ కూడా చూద్దాం. దానికంటే ముందు అసలు ఇక్కడ ఎలాంటి ఐటమ్స్ ఉంటాయనేది ఒకసారి మళ్ళీ, అంటే వీడియో రిలీజ్ చేసి 1 year అయింది, మళ్ళీ ఇక్కడ ఏమన్నా మారాయా మెనూలో అట్లాంటివన్నీ చూద్దాం. ఇక్కడైతే ఇడ్లీల్లో మళ్ళీ plain idli, ghee idli, butter idli, ghee sambar button idli, lemon idli, ghee పొడి ఇడ్లీ, బెంగళూరు ఇడ్లీ, రసం తారి ఇడ్లీ, ఇట్లా ఇడ్లీల్లో ఇన్ని రకాల ఇడ్లీలు ఉన్నాయన్నమాట. ప్రైసెస్ కూడా మీరు చూస్తే 60 రూపీస్ నుంచి 120, 125 వరకు కూడా ఉందన్నమాట గీ పొడి ఇడ్లీ అయితే. నెక్స్ట్ వచ్చి మీకు దోసాస్లో multigrain dosa, open butter masala dosa, పొడి మసాలా దోశ, ఇట్లా దోశలు అయితే మాత్రం చెప్పక్కర్లేదు. ఈ Rameshwaram Cafeలో చాలా రకాల దోశలు ఉంటాయి. ఆ దోశలన్నీ కూడా మీకు 120 నుంచి 135, 185, 180, 200, 160 ఇట్లా ఈ ప్రైసెస్లో అయితే దోశలు ఉంటాయి. దోశల్లో మాత్రం చాలా చాలా వెరైటీస్ ఉంటాయి. దోశలు అయితే మాత్రం చాలా మంచి టేస్ట్ ఉంటాయి. గతంలో కూడా నేను మీకు ఇక్కడ మసాలా దోశ ఇవన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేశాను, చాలా మంచి టేస్ట్ ఉంటాయి దోశల్లో అయితే మాత్రం. నెక్స్ట్ వచ్చి రైస్ ఐటమ్స్లో పొంగల్ ఐటమ్స్, కర్డ్ రైసు, పులిహోర రైసు, ఇట్లా బిసిబెలబాత్, ఇంకా ఇలా రైస్లు అన్నీ ఉంటాయి. ఇది అంటే ఫస్ట్ వీళ్ళు పెట్టకపోయినా కానీ తర్వాత టైంలో పెట్టింది ఈ అన్నలక్ష్మి అని ఈ వెజిటేరియన్ థాలీ అనమాట. 285 రూపీస్ అట. ఈ వెజిటేరియన్ థాలీలో చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి చూసారు కదా. అంటే మనం ఈ పిక్చర్లో చూడడం కంటే కూడా డైరెక్ట్ మీల్ మనం తీసుకుందాం. ఆ మీల్లో ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా ఒకసారి చూద్దాం. ఇంకా ఈ రైస్ ఐటమ్స్ పక్కన పెడితే నెక్స్ట్ గోంగూర రైస్ కానీ, కోకోనట్ రైస్ కానీ, గీ పొడి రైస్ కానీ, మీరు ప్రైసెస్ మీరు చూసుకోవచ్చు. ఎందుకంటే ప్రైసెస్ కూడా నేను చెప్తే ఇక్కడ వీడియో లెంత్ పెరుగుతుంది కాబట్టి మీరు ప్రైసెస్ ఒకసారి మీరు చూసుకోండి. నేను స్క్రోల్ అయితే చేస్తున్నాను. ఇదైతే కియోస్కి వెళ్ళి మనం కౌంటర్లో కూడా వెళ్ళి ఆర్డర్ తీసుకోవచ్చు. కేసరి బాత్, ఇట్లా గులాబ్ జాము, పేనీ విత్ సాఫ్రాన్ బాదం మిల్క్, పూతరేకులు ఇట్లాంటివన్నీ. నెక్స్ట్ మనకి డెజర్ట్స్లో అవన్నీ ఉంటే మిల్క్ కానీ, మసాలా టీ కానీ, బూస్ట్, హార్లిక్స్, బాదం మిల్క్, ఫిల్టర్ కాఫీ, ఇట్లా ఇవన్నీ ఉంటాయన్నమాట. ఇంకా స్పెషల్ ఐటమ్స్ కూడా సాగుపూరి అని, రసం వడ అని, ఇంకా చెప్పుకుంటూ పోతే వీళ్ళ చాలా పెద్ద మెనూ ఉంది. అలాగే జ్యూసెస్ కూడా రకరకాల జ్యూసెస్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మోసంబీ జ్యూస్ అని, వాటర్ మిలాన్ అని, ఫ్రెష్ లైమ్ జ్యూస్ అని, క్యారెట్ జ్యూస్, గ్రేప్ పల్పి, ఇట్లా జ్యూసెస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటన్నిటి గురించి అందరికీ తెలిసిందే, చాలా రోజుల నుంచి 1 year పైనే అవుతుంది కాబట్టి చాలామందికి ఇవన్నీ తెలిసినవే. బట్ అన్నలక్ష్మి అంటే వెజిటేరియన్ థాలీ మాత్రం అది కూడా చాలా కాలం అయ్యిందట పెట్టి, బట్ ఈ మధ్య కాలంలో అయితే మాత్రం ట్రెండ్ అవుతుంది. సో అక్కడికి వెళ్దాం, అసలు కౌంటర్లో కూడా వెళ్దాం. కౌంటర్ దగ్గరికి వెళ్ళి అసలు కౌంటర్లో కూడా కొన్ని డిస్ప్లే ఐటమ్స్ పెట్టారు, అవి చూసి నెక్స్ట్ అన్నలక్ష్మిని ఎక్స్ప్లోర్ చేద్దాం. యాక్చువల్గా మనం కౌంటర్లో కాకుండా అక్కడ కియోస్క్ నుంచి కూడా టికెట్ తీసుకుని మనం సెల్ఫ్ సర్వీస్ ఇదంతా కూడా అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు మనం. అట్లాగే కౌంటర్ దగ్గరకు వస్తే ప్లస్ పాయింట్ ఏంటి అంటే కొన్ని కొన్ని ఇక్కడ అంటే డైలీ హైలైటెడ్ ఐటమ్స్ కొన్ని ఇక్కడ డిస్ప్లే పెడుతున్నారు అనమాట. ఇది పేనీ విత్ సాఫ్రాన్ బాదం మిల్క్, అట్లాగే అక్కీ రోటీ చూసారా ఎంత టెంప్టింగ్గా ఉన్నాయి అన్నీ కూడా, ప్రతిదీ కూడా మంచి నీరు దోశ ఇది. అట్లాగే సక్కవా పొంగలట, మసాలా వడ, ఫ్రూట్ బౌలు, అట్లాగే మనకి ఇది వచ్చి పునుగులు, పూతరేకులు, ఇట్లా కొన్ని హైలైటెడ్ మెనూ అయితే ఇక్కడ కౌంటర్లో ఉంటాయి. మనం వీటిని చూసి కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. లేకపోతే అక్కడ డిస్ప్లేలో కనిపిస్తూ ఉంటాయి. చాలా వరకు డిస్ప్లేలో వాటి అంటే మెనూ అయితే అక్కడ ఉంటుంది, మొత్తం మెనూ ప్రైసెస్తో సహా అక్కడ కూడా ఉంటుంది. సో వీటిని చూసి మనం ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. మొత్తం సెల్ఫ్ సర్వీసు, ఓపెన్ డైనింగ్ అంటే నిలబడే తింటుంటారు చాలామంది. అక్కడక్కడ టేబుల్స్ ఉంటే కూర్చొని కూడా తినొచ్చు. అంతా ఓపెన్ ప్లేసు, అలాగే ఓపెన్ కిచెన్ ఇదంతా కూడా.
Madhapur Rameshwaram Cafeలో ఉన్నటువంటి అన్నలక్ష్మి పేరుతో ఇస్తున్నటువంటి వెజిటేరియన్ మీల్ అనమాట ఇది. నిజానికి ఇది కూడా ఎప్పుడైతే rameshwaram cafe పెట్టారో అప్పటి నుంచి మొదటి నుంచి కూడా ఉంది. బట్ అందరి చూపు కూడా rameshwaram cafe అంటే చాలామంది, అంటే నాతో సహా నేను కూడా ఫస్ట్ వచ్చినప్పుడు కూడా వీడియో చేసినప్పుడు కూడా టిఫిన్స్ మీదే, అంటే ఓన్లీ బ్రేక్ఫాస్ట్ లేకపోతే టిఫిన్స్ వీటి మీదే కాన్సన్ట్రేషన్ చేశాను తప్ప ఈ వెజిటేరియన్ థాలీ గురించి చాలా తక్కువ మందికి తెలుసు. బట్ ఈ మధ్య కాలంలో గట్టిగా ట్రెండ్ అవుతుంది ఈ వెజిటేరియన్ థాలీ అయితే మాత్రం. అంటే చాలా రకాల ఐటమ్స్ అయితే ఇస్తున్నారు ఇందులో. ఈ వెజిటేరియన్ థాలీ కాస్ట్ వచ్చి 285 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. వర్తా కాదా అంటే ఓకే, వర్త్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే చాలా రకాల ఐటమ్స్తో Hyderabad లాంటి సిటీలో 285 రూపీస్కి ఇస్తున్నారంటే కొంచెం 300కి దగ్గరగా ఉంది. అఫ్కోర్స్ ప్రైసెస్ మీద మాత్రం, అంటే rameshwaram cafe మీద ప్రైసెస్ మీద అయితే కొంతమందికి కొన్ని డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ ఉన్నాయి. అంటే కొంతమందికి రేట్లు ఎక్కువ అనే ఒపీనియన్స్ ఉన్నాయి. అట్ the same time పర్వాలేదు, రీజనబుల్, వర్త్ it అనే ఇది ఉంది. బట్ ఎక్కడా కూడా ఫుడ్ మీద మాత్రం ఎక్కడ ఎవరికి కంప్లైంట్ ఉండదు. ఎందుకంటే వీళ్ళు ఇచ్చినంత హైజీన్గా ఎక్కడ మనకంత ఉండవు అనమాట. చాలా హైజీన్గా, ఎంత ఓపెన్ కిచెన్ మనకి అంతా కూడా, ఇదంతా కూడా ఓపెన్ స్పేస్లోనే మన తినేది. ఇక్కడ టేబుల్స్ మీద పెట్టుకుని నిలబడి తినొచ్చు, లేదా అక్కడ కొన్ని చైర్స్ లాంటివి ఉంటాయి, అంటే బల్ల లాంటివి ఉంటాయి, దాని మీద కూర్చొని కూడా తినొచ్చు. బట్ అంతా ఓపెన్ కిచెన్, క్లియర్గా మనకి విజిబిలిటీ ఉంటుందన్నమాట. కిచెన్లో అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనేది క్లియర్గా చూడొచ్చు. చాలా హైజీన్ అయితే మెయింటైన్ చేస్తారు. అందులో మాత్రం ఏ మాత్రం రాజీ పడరు. rameshwaram cafe ఇక్కడనే కాదు, ఎక్కడున్నా కూడా, అంటే బెంగళూరులో ఎంత ఫేమస్ అందరికీ తెలిసిందే. అక్కడ Hyderabad వచ్చి 1 ఇయర్ అయినా కూడా ఇక్కడ కూడా అంతే విధంగా ట్రెండ్ అయితే సృష్టిస్తుందని చెప్పొచ్చు. మనకి వీళ్ళ కిచెన్ మాత్రమే కాదు, స్టోర్ రూములు కూడా మనకి బయట డిస్ప్లే ఉంటాయి అన్నమాట. డిస్ప్లే అక్కడ టీవీస్లో డిస్ప్లే బోర్డ్స్లో ఇలా స్టోర్స్, కిచెన్స్ ఇవన్నీ కూడా డిస్ప్లే చేస్తారు. స్టోర్స్ చాలా హైజీన్ కండిషన్లో ఉంటాయి, వాళ్ళ కుకింగ్ ప్రాసెస్ అంతా కూడా హైజీన్ కండిషన్లో ఉంటుంది, మనకి సర్వ్ చేసేదంతా కూడా హైజీన్ కండిషన్లో ఉంటుంది. సో ఈ విషయంలో మాత్రం ఎవరికి ఎటువంటి కంప్లైంట్ అయితే లేదనమాట. గతంలో అయితే ఒక వీడియో చేశాను నేను, అప్పుడైతే టిఫిన్స్, మసాలా దోశ, టిఫిన్స్, ఇంకా రకరకాల ఇడ్లీలు, తట్టే ఇడ్లీ, పొడి ఇడ్లీ, ఇట్లా ఇడ్లీలు అయితే మాత్రం ఇడ్లీలు దోశలకి మాత్రం ఇంకా పెట్టింది పేరనమాట ఈ rameshwaram cafe. చాలా రకాల ఐటమ్స్ అయితే ఉంటాయి టిఫిన్స్లో అయితే మాత్రం. ఇది మధ్యాహ్నం 12:30 తర్వాత నుంచి ఈ మీల్ అయితే సర్వ్ చేస్తారు. దాదాపు 20 ఐటమ్స్ ఉన్నాయి నా ప్లేట్లో. అందులో ఏమేమి ఉన్నాయనేది ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. మనకి ఫస్ట్ అయితే 2 రకాల పచ్చళ్ళు, అంటే మామిడికాయ పచ్చడి, రోటి పచ్చడి, సేమియా, కర్డు, పప్పు, అలాగే ఒక బీన్స్ ఫ్రై ఒకటి ఉంది, వంకాయ ఫ్రై, ఇది కాకరకాయ కూరట, కాకరకాయ, సాంబారు, రసం, సాంబారు, అలాగే పచ్చి పులుసు, మజ్జిగ పులుసు, పులిహోర, చింతపండు పులిహోర, అది కూడా మంచి చింతపండు ఫ్లేవర్తో బాగా చేసినటువంటి పులిహోర ఒక కప్పు ఒకటి ఇస్తారు. ఒక బౌలు రైసు, అలాగే చల్ల మిరపకాయ ఇస్తారు. మిరపకాయ మాత్రమే కాకుండా ఇట్లా పిండి వడియాలు కూడా ఇస్తారు. ఇది వచ్చి అక్కి రోటి, మన బియ్యం పిండి ఉంటుంది కదా, బియ్యం పిండితో తయారు చేసే అక్కి రోటి ఉంటుంది. అట్లాగే ఇది టమాటా పచ్చడి ఒకటి సర్వ్ చేశారు. అట్లాగే మిరపకాయ బజ్జీ, మంచి కారం చల్లి ఈ మిరపకాయ బజ్జీ ఒకటి సర్వ్ చేశారు. ఇవన్నీ తిన్న తర్వాత చక్కగా చల్లగా తాగడానికి ఒక మజ్జిగ గ్లాస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు అన్నమాట. ఇది రామేశ్వరం కేఫేలో ఇస్తున్నటువంటి వెజిటేరియన్ థాలీ, అన్నలక్ష్మి అని పిలుస్తున్నారు అనమాట. 285 రూపీస్. అఫ్కోర్స్ టేస్ట్ అయితే చేద్దాం. చింతపండు రైస్ కొంచెం యాక్చువల్గా స్పూన్స్ ఉంటే కావాలంటే మనం స్పూన్స్ కూడా తెచ్చుకుని స్పూన్స్లో కూడా తినొచ్చు. బట్ నాకైతే చేత్తోనే అలవాటు, అందుకని చేత్తోనే తింటున్నాను. పులిహోర అయితే గుళ్ళో ప్రసాదం తిన్నట్టు ఉంది. ఆ చింతపండు ఫ్లేవరు, అక్కి రోటి, ప్రతిదీ కూడా చాలా సెటిల్డ్ ఫ్లేవర్ ఉంటుంది. కారాలు, ఘాటు ఇట్లా ఉండవు, అన్నీ కమ్మగా నెయ్యితో కూడా సర్వ్ చేస్తుంటారు. సో చాలా కమ్మటి భోజనం. ఒక కప్పు బౌల్ ఇస్తారు, కావాలంటే మళ్ళీ కావాలంటే కొంచెం చిన్న బౌల్ అయితే ఇస్తారట, మళ్ళీ కావాలని అడిగితే. అది కూడా రోటీ పచ్చడి ఏదైనా కమ్మగా ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ కారం ఎక్కడా తగలలో, వంకాయ చుట్టూతో మంచి గ్రేవీ, టేస్ట్ చాలా బాగుంది. బీన్స్ అంటే రైస్లో కలుపుకోవడం కంటే మామూలుగా తిన్నా కూడా బాగుంటాయి. ఏదైనా రసంలో అలాంటి వాటిలో నంచుకుంటే బాగుంటుంది. మళ్ళీ పక్కా సెటిల్ ఫ్లేవర్, డౌట్ లేదు. కొంచెం పప్పు వేద్దాం. పప్పు అయితే కమ్మటి సువాసన, ఆవకాయ పచ్చడి కాంబినేషన్ కలుపుదాం.
మంచి కమ్మటి రుచి. కాకరకాయ కూరట, గుజ్జు కూర అయితే కాకరకాయ కూర ఇచ్చారు. జనరల్గా కాకరకాయ కూర నేను తిన్నాను, అందుకే కొంచెం వేసుకున్నాను, కానీ నచ్చింది, బాగుంది. కాకపోతే రైస్ బౌలే కొంచెం చిన్నదేమో అనిపిస్తుంది, బట్ కొంచెం అడిగితే ఇంకో ఈ బౌల్ అయితే ఇస్తారట, అంతకు మించి అయితే ఎవరు. అంటే ఇన్ని కర్రీస్ అయితే ఎక్కువ ఇస్తున్నారు కానీ రైస్ బౌల్ కొంచెం చిన్నగా అనిపించింది నాకు. కొంచెం పచ్చి పులుసు అంతా కూడా మంచి సాత్వికమైన ఆహారం అన్నమాట. కొంచెం మజ్జిగ పులుసు కూడా ట్రై చేద్దాం. బెండకాయ మజ్జిగ పులుసు. ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి యాక్చువల్గా. మిరపకాయ బజ్జీ ఉంది, I think రసం, ఇది రసం, వడియాలు. బా రసం కూడా చాలా బాగుందబ్బా. నాకు కొంచెం మజ్జిగ పులుసే కొంచెం అంతగా నచ్చలేదు కానీ ఓకే. కొంచెం సాంబార్తో, సాంబార్ అయితే చిక్కగా ఉంది, Bengaluru style sambar. Sambar next level ఉందండి. అన్ని రకాల కూరగాయలు వేసి మంచి చిక్కగా కాసి సాంబార్ సర్వ్ చేస్తున్నారు. వడియాలు ఎక్కువ ఇచ్చారేమో అనుకున్నాను, బట్ బాగానే సరిపోయాయి. లాస్ట్ బట్ not least అన్నీ కవర్ అయిపోయినాయి కదా. పెరుగు, సాల్ట్ కూడా ఇచ్చారు. అంతా మ్యాక్సిమం అరిటాకులో తిన్నాం. మంచి సాత్వికమైన ఆహారం, మంచి ప్యూర్ వెజిటేరియన్ మీలు, బాగుంది. ప్రైస్ అయితే మాత్రం అది ప్రైస్ చెప్పడం వరకే కానీ అది ఎక్కువ తక్కువ అనేది మీరు డిసైడ్ అవ్వచ్చు. మజ్జిగ అయితే భలే కమ్మగా ఉంది. పచ్చిమిర్చి బజ్జీ ఇది కొంచెం.
ఎక్సలెంట్గా ఉంది పచ్చిమిర్చి బజ్జీ. మళ్ళీ పైన కారం చల్లిచ్చారు. ఇప్పుడు తగిలింది కారం. ఎంత మీలు తింటే కారం తగలలేదు, కానీ మిర్చి బజ్జీ తిన్నాక మళ్ళీ కారం పెట్టట్లే, ఆ మిర్చి కారం పెట్టట్లే, పైన చల్లిన కారం కారం పెడుతుంది. నైస్ అండి. చక్కగా ఇంత మంచి చక్కటి భోజనం తిన్న తర్వాత మంచి బటర్ మిల్క్ కూడా ఇచ్చారు. పచ్చిమిర్చి ఫ్లేవరు, కరివేపాకు ఫ్లేవరు, కొత్తిమీర ఫ్లేవరు. ఇంకా మనకి స్వీట్ డెజర్ట్ ఉంది. ఇది స్పూన్ తెచ్చుకొని ఫైనల్గా తింటాను నేను. ఇది కూడా సేమియా ఇచ్చారు ఈరోజు అయితే. మేబీ రెగ్యులర్గా ఈ స్వీట్ కూడా మారుతుంది, మెనూ కూడా. బట్ దాదాపు 20 రకాల ఐటమ్స్తో మంచి చక్కటి పూర్తి శాకాహార భోజనాన్ని అయితే ఈ రామేశ్వరం కేఫేలో తినొచ్చు అనమాట. ఇది Madhapur రామేశ్వరం కేఫ్లో ఉన్నటువంటి వెజిటేరియన్ మీల్. వాళ్ళు పెట్టిన పేరు అన్నలక్ష్మి కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.